ఇంకా కొద్దిగా కూడా వేసి
కదా మామూలు పరిచయం చేద్దాం నీకు.
దయట్రా.
సన్నీ వచ్చేసి ఇక్కడ టిఫిన్ చేస్తుందండి. మేము ఇక్కడ ఆగి మధ్యలో ఆగాం, ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నామండి. మెడిసిన్ అయితే తీసుకున్నా, నేను వెళ్ళిన తర్వాత తీసుకొని వెళ్తానండి హాస్పిటల్కి. గన్నవరం ఆటో కూడా వచ్చేసింది, ఉరుకుతుంది. సన్నీ రాలా, సన్నీ బయటికి వెళ్ళిపోయింది ఇప్పుడు. ఆగా నేను డోర్ దీని వెళ్ళి ఆటో కూర్చో, స్లోగా నేను ఎక్కిస్తా ఉండు. అనమ్మ ఎక్కేవా? కాళ్ళు నొప్పైనా ఆటో ఎక్కిందండి. ఆటో మందేనని అర్థమైపోయింది అనమ్మకు కూడా. నేను ఆటో ఎక్కాను అంతే, వెళ్ళి కూర్చుంది. ఒకతే వెళ్ళి కూర్చుంది. కింద కింద కూర్చో, నీ కాలు బాగా కింద కూర్చో, అక్కడ కూర్చో. స్టార్ట్ అయిపోయామండి. ఇంకా దిగుతాం ఇప్పుడు. అనమ్మ తీసుకొని నేను గన్నవరం వెళ్ళిపోతున్నాను. అనమ్మ ఎంజాయ్ చేస్తుంది.
ఈ కొత్త ప్లేయర్ ఎక్కుదామంటారా?
అవునండి,
నీకు అక్కడ వద్దనుకుంటే పాల ఫ్యాక్టరీ ఉంది కన్నా, పాల ఫ్యాక్టరీ ఎవరికైనా వెళ్ళి ఎక్కొచ్చు.
స్టార్ట్ అయ్యాం. సన్నీ వచ్చేసి ఇక్కడ టిఫిన్ చేస్తుందండి. మేము ఇక్కడ ఆగి మధ్యలో ఆగాం. అంటే ఇది ఇది బైపాస్ రోడ్డే కొత్తది.
నువ్వు తిన్నావు.
ఇది ఏమంటారు, ఇది ఈ రోడ్డుని చెప్పు.
గన్నవరంలో గుంటూరు
గన్నవరం, గన్నవరానికి గుంటూరుకి వెళ్ళేది కొత్తదండి ఇది. ఇంకంటే ఓన్లీ బండ్లు ఇడ్లు వరకే, బస్సులు అవన్నీ ఏమి వెళ్ళవు. ఇక్కడ మధ్యలో అయిపోయాం మేము. నేను తినేసాలే. ఇగో హనమ్మ ఇక్కడ కూర్చుంది. హనమ్మ నీ గురించే చెప్తున్నా. హనమ్మ అయితే ఏం తినట్లేదండి. ఇంకా స్టార్ట్ అయిపోతాం. మళ్ళీ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళిన తర్వాత నేను చూపిస్తాను మీకు ఏ హాస్పిటల్ ఏంటనేది.
అన్నా
కొత్త వాళ్ళకి కొంతమందికి తెలియదు కదా, అందుకని. అమ్మ
వచ్చాంగా, అందుకే అలా అనిపిస్తాను.
ఇది హాస్పిటల్ బాగుంటుంది, పెద్దది హాస్పిటల్. ఇది గేటు. అప్పుడే జనాలు వచ్చారే అని బాగానే ఫుల్ అయిపోయింది.
తొమ్మిదింటికే స్టార్ట్ అయ్యేది.
టైం అంటే టైం అనుకుంటే ఇక్కడ.
దయట్రా
ఫ్యాన్ కొట్టలేదు, పిల్ల గాలి ఆడట్లేదు అని ఒకటే తిరుగుతుంది.
దయట్రా దయట్రా యాడికి ఇవ్వ నీకే స్లిప్ రాపిచ్చాను.
కూర్చో అన్నయ్య, కూర్చో. అనమ్మ పద, నాకు తెలుసు వెళ్ళు నువ్వు,
నువ్వు వెళ్ళేసి
నేను ఫోన్ చేస్తాను వెళ్ళి తీసుకెళ్ళి. ఇప్పుడైతే ఆ డాక్టర్ గారి దగ్గరికి అయితే తీసుకెళ్తున్నామండి. ఏమంటారో చూడాలి. వెళ్ళి లోపలికి వెళ్ళిపోతా.
నమ్మ వినట్ల, నా మాట కూడా వినట్లేదు అసలు. రూమ్లోకి వచ్చాం, లేట్ అవుతుందని చెప్పి ఎక్స్రే కోసం వెళ్తున్నాం అండి. ఇటువైపు మళ్ళీ ఇటు లోపలికి వెళ్ళాలి. లోపల నుంచి వచ్చేసాం, సందులోకి వెళ్ళాలి. ఇప్పుడు చూడండి ఎలా నడుస్తుంది, ముడి తిప్పుకుంటూ నడుస్తుంది. ఎక్స్రే దగ్గరికి అయితే వచ్చేసాను. సన్నీ ఏది లెటర్? ఏది లెటర్? ఏది
వీడియో ఆపేసి ఇంక నువ్వు వెళ్ళు.
లెటర్ రాశారు. పద వెళ్ళు అటు వెళ్ళు.
జనాలు చాలా మంది చీరలు
నమ్మ అయితే ఇక్కడ కూర్చుందండి. ఇంకా టైం పట్టిద్ది అన్నారు, చాలా పిల్లలు ఉన్నారు కదా అందుకని. ఇంకా ఆ బుడ్డిదాన్ని కూడా బాగా పాపం కాళ్ళు పడిపోయినంట, సంవత్సరం పిల్లలే వాళ్ళు. బ్లే బ్లాక్ అమ్మ వచ్చేసి రావట్లే, నడవట్లే. ఇక్కడ బుడ్డి పిల్లలకు కూడా అంతే, కాళ్ళు పడిపోయినాక బుడ్డి పిల్లలకు కూడా అంతేనంట రెండింటికి. అస్కీ ఉంది అక్కడ.
ఉమ్, అలా పెట్టమా అలా పరిచయం చేస్తున్నాను ఇక్కడే ఉంటావు కదా, మా వాడిని పరిచయం చేద్దాం నీకు అని చెప్పా.
మొత్తం తినేసి ఇంకా కొద్దిగా కూడా వేసింది.
ఓ అవునా అవునా అది ఇది అని.
పిల్లకి నొప్పి అని తీసుకొచ్చారని కోపం వస్తుంది.
ఆ బ్యాటరీ దగ్గర తీసుకున్నాం షోరూమ్. అదే మావాడు తీసుకున్నాడు, నన్ను కలవమన్నాడు.
తిను తిను, భలే ఉంది
ఆ, ఆ, నన్ను కలవమన్నాడు. సరే బల్ల
ఈ పప్పు.
చూపించాను నాకు పాపం.
ఆ, వీడు కాదు, ఆ పబ్బు ఉంది ఆడు అనీష్, వాడు వెళ్ళిపోయాడు పూర్తిగా.
నీకు కూడా వేస్తాను. దగ్గరికి వెళ్తారు సిట్టేమన్నా.
వాడికి బుల్లెట్ షోరూమ్ ఉన్న జావా షోరూమ్ రెండు వెళ్ళిపోయాడు కదా.
ఆ అమ్మ వస్తే వెళ్ళొచ్చు.
ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నామండి. మెడిసిన్ అయితే తీసుకున్నా, నేను వెళ్ళిన తర్వాత చూపిస్తాను మీకు ఏమేమి తీసుకున్నా అనేది. మళ్ళీ పది రోజుల తర్వాత తీసుకొని రమ్మన్నారు అనమ్మని. అప్పటి వరకు మెడిసిన్ వాడమన్నారు. ఎక్స్రే అయితే తీశారు. ఆ రిపోర్ట్లు అయితే మనకేం ఇవ్వలేదు. ఇక్కడ వచ్చేసి ఓన్లీ పేపర్ మీద రాస్తున్నారు కదా, అందుకనే పది రోజుల తర్వాత తెలిసిద్దండి ఆ మెడిసిన్కి ఎలా ఉంటుంది. ఎందుకంటే లెఫ్ట్ సైడ్ కాలు కదా ఆమెకి ఇదైంది, ఇప్పుడు రైట్ సైడ్ కాలు కూడా కాస్త ఇది అయిపోయింది. ఒక పక్కనే పడుకోవటం వల్ల అలా అయ్యిందని చెప్తున్నారు వాళ్ళు. తర్వాత చూద్దామమ్మా, మళ్ళీ ఎక్స్రే తెద్దామన్నారు పది రోజుల తర్వాత. అప్పుడు కట్ అయ్యాలా ఏం చేయాలి అనేది చెప్తానన్నారండి. అనమ్మ నీ గురించి చెప్తుంది. నడువిగా పదమ్మ, ఓపిక లేదుగా. పద పద పద. అన్నం తింటున్నారా మరి? కాస్త బయట తిప్పేసి వాటర్ పోద్దాం. ఆట అతను అన్నం తింటుందంట, అందుకని ఇంకా కాస్త లేట్ అయిద్దేమో మరి. మేము వాళ్ళు భోజనం తెచ్చుకున్నారులే, మేము తెచ్చుకోలేదు భోజనం. కనపడే ఆటో చిన్న బ్రిడ్జి ఇది. వైపు రాకూడదు.